కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల వీఆర్ఏలకు శుక్రవారం రోజు సంఘీభావం తెలిపిన కాంగ్రెస్ పార్టీ IT సెల్ చైర్మన్ మదన్ మోహన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటికి రాష్ట్రంలో వీఆర్ఏల సమ్మె చేయటం 54 రోజులు గడుస్తున్నా కేసీఆర్కి దున్నపోతు మీద వర్షం పడ్డట్టు స్పందన లేదు అన్నారు. ఇంకెంతమంది వీఆర్ఏలు అమరులు కావాలని కేసీఆర్ని ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా అర్హత కలిగిన వీఆర్ఏలకు పే స్కేలు అమలు చేసి ప్రమోషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. వీఆర్ఏ అశోక్ మృతికి సంతాపం తెలుపుతూ వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీఆర్ఏలు తెలంగాణ రాష్ట్రానికి మొత్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నాగిరెడ్డిపేట మండలంలో 54 రోజు ఏమడుగుతుండే కేసీఆర్? ఈ మరి ఎమ్మెల్యే ఉన్నాడు, సురేందర్ ఉన్నాడు. ఒక్కరోజు కూడా మరి ఆయన అందరూ ఓట్లు వేసి ఇదే వీఆర్ఏలు సపోర్ట్ చేస్తేనే ఎమ్మెల్యే గెలిచిన సురేందర్, అవునా కాదా? మరి ఏమి అడుగుతున్నారు ఇక్కడ? మూడే మూడు కోరికలు అడుగుతున్నారు, డిమాండ్లు. ఒకటి, పే స్కేల్ పెంచమన్నారు. పే స్కేల్ అంటే ఏంది? పే స్కేల్ అంటే జీతం పెంచమన్నారు, అంతే. జీతం పెంచమని అడుగుతున్నారు. ఇవాళ ధరలు పెరిగినాయి, జీతాలు పెంచమని అడుగుతున్నారు. రెండు, ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ వీఆర్ఏలకు ప్రమోషన్ ఇవ్వమని అడుగుతున్నారు. అంటే ఇవాళ ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ కొడుకు ఎంపీ అవుతాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, మరి కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవుతాడు. కానీ మరి వీఆర్ఏల కొడుకులు ఎందుకు పైకి పోవద్దని నేను అడుగుతున్నాను. మరి వాళ్ళ పిల్లలు పిల్లలు కాదా? మీ పిల్లలు మీ పిల్లలేనా? కేసీఆర్ కొడుకు మినిస్టర్ అవుతాడు, కేసీఆర్ బిడ్డ ఎంపీ అవుతుంది, కేసీఆర్ బిడ్డ ఎమ్మెల్సీ అవుతుంది. మరి వీఆర్ఏల పిల్లలు ఎందుకు పైకి పోకూడదు అని చెప్పి కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాను. అర్హత కలిగిన వీఆర్ఏలకు ప్రమోషన్ ఇవ్వమని చెప్పిండ్రు. మూడో కోరిక ఏంటంటే 55 సంవత్సరాల మించిన వాళ్ళకు రిటైర్మెంట్ వాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పి వీఆర్ఏలు డిమాండ్ చేస్తా ఉన్నారు. 54 రోజులైంది. నాకు మొన్న న్యూస్ లో కూడా చూసినా, ఇంకా జీతాలు కూడా సరిగ్గా వస్తలేవని విన్నా. మొత్తం వస్తలేదా? ఇలా జీతాలు కూడా మొత్తం వస్తలేవు. ఇలా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మా నాయకత్వం కూడా, హైకమాండ్ కూడా సీరియస్ తీసుకుంటా ఉంది. ఏవైతే మేనిఫెస్టోలో వచ్చే తెలంగాణ రాష్ట్రంలో వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా వీఆర్ఎల్ డిమాండ్ ఆన్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వచ్చే గవర్నమెంట్ లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు తప్పకుండా వీఆర్ఏలకు ఉంటుందని చెప్పి నాగిరెడ్డిపేట మండలానికి చెప్తూ, మరి తప్పకుండా తొందరనే ఈ కేసీఆర్ దిగొచ్చి మీది ఏదో ఒకటి పని చేసి, అంటే ప్రమోషన్లో కానీ లేకపోతే పే స్కేల్ పెంచాలని చెప్పి కోరుతూ, మరి మీ సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా వీఆర్ఏలు కోరుకుంటూ, ఒక్కసారి మన సోదరుడు అశోక్ గారు పరమపదించారు.
ఆత్మకి, అశోక్ ఆత్మకి.
వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.